ప్రియ స్నేహితులారా, radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబరు మాసం 31వ తేదీ, 2024వ సంవత్సరానికి చివరి తేదీ. దేవుడు మనలందరినీ సమృద్ధిగా దీవించి ఈ సంవత్సర కాలం పాటు కాచి కాపాడినందుకు ఎంతో కృతజ్ఞులమై ఉండాలి. నూతన సంవత్సరాన్ని నూతన ఉత్తేజముతో, నిండు విశ్వాసముతో జీవించుటకు మనం దేవునికి మాట ఇస్తూ మన కుటుంబాలను, మన వ్యక్తిగత జీవితాలను ఆ దారిలో, ఆ బాటలో జీవించుటకు మనం సంసిద్ధులుగా ఉన్నామా? ఆలోచించాలి. ఈరోజు దివ్యబలి పూజలో పాల్గొనే ముందు దివ్య సప్రసాద ఆరాధనలో గడిపి యేసు ప్రభువును కృతజ్ఞతలు చెల్లిస్తూ హృది నిండా కృతజ్ఞత కలిగి మనకు చేసిన ప్రతి మేలునకు వందనాలు చెల్లించుదాం. నేటి సువిశేషంలో యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి మనం ఆలకిస్తూ, ఆదియందు వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని వద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆ దేవుడు మన మధ్య నివసించెను. మన సృష్టి కార్యాన్ని చూసుకున్నట్లయితే దేవుడు ప్రతిరోజు, ప్రతి యుగములో, ప్రతి సంవత్సరములో మనల్ని నూతనీకరిస్తూ, మనకు అండగా ఉంటూ మనల్ని ముందుకు నడిపిస్తుంటాడు. మన జీవితాలు ప్రతిరోజు, ప్రతి సంవత్సరము ఒక నూతనత్వాన్ని సంతరించుకోవాలి. మరి ఈ ప్రక్రియలో ఇది ఏదో నీ గొప్పతనం, నా గొప్పతనం కాకుండా ఈ నూతనీకరణ అనేది త్రియేక సర్వేశ్వరుని మహిమ, త్రియేక సర్వేశ్వరుని కార్యమని మనం గ్రహించాలి. ఆదియందు వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవునితో ఉండెను, ఆ వాక్కు దేవుడై మన మధ్య వసించెను. క్రిస్మస్ ఆనందాన్ని కొనసాగించుకుంటూ నూతన సంవత్సరములో, ఈ జూబిలీ వత్సరములో నిరీక్షణ యాత్రికులుగా మనం శ్రీసభతో కలిసి కేవలం తీర్థయాత్రలు మాత్రమే చేయకుండా మన నిరీక్షణను ఏ విధంగా దృఢపరుచుకుంటున్నాం, మన దేవుని రూపురేఖలను, సృష్టించబడిన ఈ రూపాన్ని ఏ విధంగా నిండుగా జీవిస్తున్నాం, దేవునితో మమేకమవుతూ, దేవునితో సంభాషిస్తూ ఈ నిరీక్షణలో మనం నిలదొక్కుకుంటున్నామా, నిరీక్షణ యాత్రికులుగా మన జీవితాన్ని కొనసాగిస్తున్నామా ఆలోచించాలి. ఎందుకనగా మనతో ఉన్నవాడు ఆదియందు వాక్కై ఉన్న దేవుడు యేసు ప్రభు. ఆ వాక్కు దేవుని వద్ద ఉన్న, దేవుని వద్ద నుండి వచ్చిన ఆ బాలుడు.
ఆ బాలుడు మన మధ్య వసించెను. మన మధ్య వసించి మనలను నూతన సృష్టిగా గావించెను. ఈ నూతన సృష్టిగా మారాలంటే మనం నిరీక్షణ యాత్రికులుగా జీవించాలి. నిరీక్షణ అనే విలువను, ఆ సత్యాన్ని నిండుగా జీవిస్తూ ఉండాలి. మరి 2024వ సంవత్సరాన్ని మనం ముగించుకుంటూ 2025వ సంవత్సరం జూబిలీ వత్సరంలో ప్రవేశిస్తూ ఆనంద డోలికలతో తేలియాడుతూ ఉండగా మన నిరీక్షణ ఏ విధంగా ఉంది? దేవుడు మన జీవితాలను సృష్టించి ప్రారంభించి ఈ నూతనీకరణ చేస్తుండగా మనం ఏ విధంగా స్పందిస్తున్నాం, ఏ విధంగా దేవునితో సహకరిస్తున్నామని ఆలోచిద్దాం. దేవునికి వందనాలు తెలుపుతూ ఈ రానున్న 2025వ సంవత్సర జూబిలీ వత్సరములో మన విశ్వాస ప్రమాణాలను నిరీక్షణతో, ప్రేమతో జీవించుటకు తండ్రి దేవుడు, త్రియేక దేవుడు, ఆత్మదేవుడు మనకు ఎల్లప్పుడూ తోడై ఉండునుగాక. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో మిమ్మల్ని దీవిస్తూ మీ కొరకు ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఆమెన్.